మంచు ఫ్యామిలీలో హైడ్రామా కొనసాగుతోంది. జల్పల్లిలోని మోహన్ బాబు ఇంటికి బౌన్సర్లు పోటాపోటీగా చేరుకుంటున్నారు. విష్ణు తరపున నలభై మంది బౌన్సర్లు ఇప్పటికే రాగా పోటీగా ముప్పై మంది బౌన్సర్లను మంచు మనోజ్ తెప్పించారు. మనోజ్ తరపు బౌన్సర్లను సెక్యూరిటీ లోపలికి అనుమతించలేదు. కాసేపట్లో దుబాయ్ నుంచి మంచు విష్ణు రానున్నారు. విష్ణు వచ్చాక పెద్ద ఎత్తున గొడవ జరిగే అవకాశం ఉంది. మంచు ఫ్యామిలీలో హైడ్రామా కొనసాగుతోంది. జల్పల్లిలోని మోహన్ బాబు ఇంటికి బౌన్సర్లు పోటాపోటీగా చేరుకుంటున్నారు. విష్ణు తరపున నలభై మంది బౌన్సర్లు ఇప్పటికే రాగా పోటీగా ముప్పై మంది బౌన్సర్లను మంచు మనోజ్ తెప్పించారు. మనోజ్ తరపు బౌన్సర్లను సెక్యూరిటీ లోపలికి అనుమతించలేదు. కాసేపట్లో దుబాయ్ నుంచి మంచు విష్ణు రానున్నారు.
జల్పల్లిలోని మోహన్ బాబు ఇంటి వద్ద ఒక సినిమా షూటింగ్ ను తలపించే వాతావరణం నెలకొంది. పోటాపోటీగా బౌన్సర్లు, అనుచరులు మోహరిస్తున్నారు. ఈ రోజు ఉదయం నుంచే మంచు విష్ణుకు సంబంధించినటువంటి అనుచరులు, అదేవిధంగా బౌన్సర్లుగా చెప్పబడే ప్రైవేట్ సెక్యూరిటీ కూడా నలభై మంది వరకు లోపలికి వచ్చారు. అదే టైంలో మంచు మనోజ్ కూడా పోటీగా తన అనుచరులను అదేవిధంగా బౌన్సర్లను పిలిపించుకున్నారు. దీంతో నువ్వా నేనా అన్నట్టుగా మోహన్ బాబు ఇంటి వద్ద హైడ్రామా కొనసాగుతుంది. ఈ రోజు ఉదయం నుంచి కూడా మోహరిస్తున్నారు. మంచు విష్ణుకు సంబంధించినటువంటి ప్రైవేట్ సెక్యూరిటీతో పాటు అనుచరులు పెద్ద ఎత్తున అక్కడికి చేరుకున్నారు. దాదాపు నలభై మంది ప్రైవేట్ తెలిసింది. దీంతో మంచు మనోజ్ కూడా తన బలాన్ని నిరూపించుకునేందుకు తన అనుచరులను కూడా పిలిపించుకున్నారు. దీంతో మరొక ముప్పై నుంచి నలభై మంది వరకు కూడా మనోజ్ ప్రైవేట్ సెక్యూరిటీ అక్కడికి చేరుకున్నారు. కొద్దిసేపటి క్రితమే మంచు లక్ష్మి కూడా ముంబై నుంచి చేరుకుని దాదాపు రెండు గంటల పాటు అటు తమ్ముడితో పాటు తండ్రి మోహన్ బాబుతో కూడా చర్చించారు. ఆ తర్వాత